శ్రీ గురుభ్యో నమః. శ్రీ సద్గురు మాణిక్య ప్రభు మహారాజ్ చరిత్ర ఏడవ రోజు పారాయణం మూడవ భాగం. గాదీపై కూర్చున్న తరువాత శ్రీ శంకర్ మాణిక్ ప్రభువు ఉపాసన వైపు అధిక శ్రద్ధ చూపేవారు. ఆయన ప్రవర్తనలో శ్రీ మార్తాండ ప్రభువుల ప్రవర్తన కనిపించసాగింది. స్నాన, సంధ్య, జపతపాలు, పూజ అర్చనలు ఇవే కాకుండా మాట్లాడడం, నడవడం అన్ని విషయాలలో శ్రీ మార్తాండ ప్రభువుల ప్రభావం పూర్తిగా కనిపించేది. శ్రీ మార్తాండ ప్రభువుల వలనే అనేక వ్యవహారాలు రాత్రివేళలో చేయసాగారు. అందుకని జనానికి వారిలో శ్రీ మార్తాండమాణిక్ ప్రభువు గారు కనిపించి శ్రీ మార్తాండమాణిక్ ప్రభు వియోగ దుఃఖాన్ని మరువసాగారు. శ్రీ మార్తాండ ప్రభువు సంస్థానంలో జరిగే అనేక విషయాలు ఆధునీకరించారు. కొన్నింటిని స్వయంగా ప్రారంభించారు. వివిధ దేవతల జన్మదినం, భజన పూజా కార్యక్రమాలు, ఉత్సవాలు, పుణ్యతిథి, దర్బార్, సంగీత కార్యక్రమాలు, నగర ప్రదక్షిణ మరియు దిండి, వివిధ కళాకారుల కార్యక్రమాలు వీరి కాలంలోనే విశేషంగా జరిగేవి. శ్రీ శంకర్మాణిక్ ప్రభు ఈ అన్ని విషయాలపై దృష్టి పెట్టి ఎలాంటి వెలితి లేకుండా శ్రద్ధ తీసుకునేవారు. అలాగే సంప్రదాయకుల భక్తుల సౌకర్యాలు మరియు వ్యవహారిక ఆంతరంగిక అభివృద్ధి వైపు దృష్టి పెట్టేవారు. శ్రీ శంకర్మాణిక్ ప్రభు స్వయంగా విద్యావంతులై ఉండిరి. ఆయన జనానికి విద్య అవసరాన్ని పరిగణనలోకి తీసుకుని మాణిక్ నగర్లో ఒక పాఠశాలను స్థాపించారు. ఈరోజు దానిపైనే శ్రీ శంకర విద్యానగరం యొక్క స్థాపన జరిగింది. మాణిక్ నగర్ ఇది ఒక ధర్మ సంస్థానం. శ్రీ శంకర్ మాణిక్ ప్రభు ధర్మభావన మరియు భక్తి వీటి ప్రచారం కోసం అనేక ధర్మయాత్రలు చేశారు. కానీ ఆయనకు స్వంత ప్రాంతం విడిచి బయట యాత్ర చేయడానికి సమయం దొరకలేదు. దురితాంచే తిమిర జావో విశ్వ స్వధర్మ సూర్యే పాహో జోజే వాంఛీల తోతే లాహో ప్రాణిజాత. అంటే స్వధర్మము అనే సూర్యుని ప్రకాశంతో దురితుల అహంకారం పోయేట్లు చేసి వారు ఏది కోరుకుంటారో అది వారికి ఇవ్వడం అని అర్థం. ఇదే ధర్మయాత్రల ఉద్దేశం కావచ్చు. సామాన్య జనం తమ సంసారిక దుఃఖాలు కష్టాలు దూరమవ్వడానికి ఇలాంటి సత్పురుషులను ఆశ్రయిస్తారు. ఈ దుఃఖాలు కష్టాలు దూరమవగానే వారిపై శ్రద్ధ కలిగి భక్తి మార్గంలో పడతారు. శ్రీ శంకరమాణిక్ ప్రభు కూడా ఇలా అనేక భక్తుల దుఃఖాలను కష్టాలను దూరం చేశారు. శ్రీ శంకరమాణిక్ ప్రభు రాయచూరికి వెళ్ళినప్పుడు అక్కడ శ్రీ మాణిక్ ప్రభు మార్కెట్లోని వ్యాపారులు అత్యంత ఉత్సాహంతో స్వాగతం పలికారు. తోరణాలు కట్టి తమ దుకాణాలు అలంకరించారు. దారి పొడుగునా కళ్ళాపి జల్లి ముగ్గులు వేశారు. చాలా చోట్ల పూలతో అలంకరించిన కమానులు నిలబెట్టారు. అక్కడి స్వాగత సమారంభాన్ని చెబుతూ శంకర్మాణిక్ ప్రభు ఇలా అన్నారు: ఈ వ్యాపారుల బజారులో వ్యవహారాలు చూస్తే వాటి నుండి విధాత విశ్వం యొక్క కార్యకలాపాలను సూక్ష్మంగా ఊహించవచ్చు. లోకహితం కాంక్షించి స్వంత వ్యాపారం చేయడానికి మించి వేరే ధర్మం లేదు. ఇదే ప్రభుసేవ. ఏ ప్రభు పేరైతే మీరు మార్కెట్కి పెట్టారో వారిని స్మరిస్తూ వ్యాపారం చేస్తే మీ కోరికలు తీరుతాయి. అలాగే మీ వ్యాపారం వృద్ధి కావాలని నేను ప్రభు చరణాల వద్ద ప్రార్థిస్తాను.
అంతేకాక జనతా జనార్దనుల ప్రసన్నతయే వేదాంతం యొక్క మర్మం. పరమేశ్వరునికి 5 ముఖాలంటారు ఇక్కడ, అయితే సహస్రముఖాలు మా ముందు ఉన్నాయి. ఇదే విరాట్ రూప దర్శనం. నా ప్రభువు యొక్క విరాట్ రూపం చూసి నాకు చాలా సంతోషం కలిగింది. శ్రీ ప్రభు ఎల్లప్పుడూ మీకు మంచి చేస్తారు. చివరికి కర్ణాటక యువ సంఘం వారికి ఉత్సాహం ఇవ్వడానికి 101 రూపాయల ఇచ్చి ప్రసంగాన్ని ముగించారు. ఇక్కడ వీరి ఉపన్యాసం వల్ల వాచకులకు ఆయన వక్తృత్వ శక్తి, వేదాంతంపై పట్టు, వారు జనం మనస్సును గెలిచే విధానం, వినమ్ర స్వభావాల ప్రత్యక్ష దర్శనం కలుగుతుంది. ప్రభుపీఠంపై ఆసీనులైన తరువాత వారి మృదు స్వభావం వల్ల అందరికీ వారంటే అభిమానం కలిగేది. అందుకని జనం సర్వసమర్థులైన శ్రీ మార్తాండ ప్రభువుని చండశాసనుడైన సూర్యుడితో పోల్చి శ్రీ శంకర ప్రభువుని చల్లనైన చంద్రునిగా భావించేవారు. చిన్నపిల్లలపై ప్రేమ, బీదవాళ్లపై కరుణ చూపేవారు. ఒకసారి ఎవరినైనా తన వాళ్లుగా భావిస్తే వారితో ఎప్పుడూ వేరే విధంగా నడుచుకోలేదు. వాళ్లల్లో మీరు మేము అనే భేదాన్ని ఎప్పుడూ చూపలేదు. ఎవరితో ఎప్పుడూ అనుచితంగా ప్రవర్తించలేదు. సౌజన్యానికి మారురూపులై ఉండిరి. స్వార్థమాయన్ను ఎప్పుడూ స్పృశించలేదు. ఎప్పుడూ ఇతరుల గురించి ఆలోచన చేసేవారు. గాదీపై వారు విధియుక్తంగా ఆసీనులైన తరువాత ఒక సంవత్సరం ఆయన భరతుని వలె గాదీని సంరక్షించారు. గాదీపై కూర్చున్న తరువాత సక్రమమైన పాలన, దేవ ధర్మ కార్యక్రమాలలో ఆలస్యం చేయకపోవడం, ఉపాసన పద్ధతిలో దృఢమైన ఏకాగ్రత పెట్టేవారు. వీరి ఏకైక చిరంజీవి శ్రీ సిద్ధరాజుకి చిన్నప్పుడు ఒకసారి అనారోగ్యం చేసింది. అన్ని రకాల ఔషధాలు వాడారు, కానీ ఒకేసారి జ్వరం పెరిగింది. ఈ విషయం శంకరమాణిక్ ప్రభుకు తెలియజేసే సమయానికి వారు పూజలో కూర్చొని ఉన్నారు. ఈయన స్వయంగా వైద్యులై ఉండిరి. అయినా ఆయన ప్రభు ఏం చేస్తారో చెయ్యని అన్నారు. వెంటనే శ్రీ ప్రభు కృపతో శ్రీ సిద్ధరాజు యొక్క జ్వరం తగ్గిపోయింది. కాలం గడుస్తుండగా శ్రీ శంకరమాణిక్ ప్రభు యొక్క ఆరోగ్యం వికటించింది. చాలా ఔషధోపచారాలు జరిగాయి. జపహోమాదులు అనేకం జరిపించారు. కానీ నొప్పులు తగ్గేవి కావు. శ్రీ శంకరమాణిక్ ప్రభువుకి తన చివరి క్షణాలు కనిపించసాగాయి. కానీ ఆయన అత్యంత ధైర్యంతో దానిని ఎదిరించడానికి నిశ్చయించుకుని తన ప్రాణం పోయిన తరువాత ఏం చేయాలో ఆ తయారీ స్వయంగా ఆయనే చేసి పెట్టుకున్నారు. సమాధికి పూర్వం శ్రీ శంకర్మాణిక్ ప్రభు సోలాపూర్కి చెందిన బాబురావు వైకుంఠ్ అనే పేరుగల ప్రభుభక్తునికి ఒక లేఖను స్వహస్తాలతో వ్రాశారు. దాంట్లో ఏం రాశారో శ్రీజీ యొక్క నిర్యాణం తర్వాత తెలిసింది. నిర్యాణం తర్వాత శ్రీజీ యొక్క పార్థివ దేహాన్ని సమాధి స్థానంలో పెట్టడానికి ముందు కట్టడానికి కావలసిన పట్టుపంచ, శాలువా వంటి నూతన వస్త్రాలు అందుబాటులో లేకుండెను. దగ్గరలోని గ్రామాల్లో బజారులో వెతికినా దొరకలేదు. ముందు ఏం చేయాలి అనే ఆలోచనలో భక్తమండలి ఉండగా షోలాపూర్ నుండి బాబురావు వైకుంఠ వచ్చారు. పట్టుపంచ, శాలువా, గులాల్ కర్మ కోసం పనికి వచ్చే పూర్తి సామాగ్రి ఆయన తేవడం చూసి జనానికి ఆశ్చర్యం కలిగింది. అప్పుడు వైకుంఠ్ ఈ సామాగ్రినంతా తీసుకుని రావలసిందిగా శ్రీజీ స్వయంగా లేఖ ద్వారా నాకు తెలియజేశారని చెప్పారు. ఇలా చెప్పగానే వారి దుఃఖానికి అంతు లేకుండా పోయింది. ఇలాంటి పరిస్థితి వస్తుందని ముందుగానే తెలుసు. అందుకని లేఖ వ్రాసి ఏర్పాటు చేసి పెట్టుకున్న శ్రీ శంకర్మాణిక్ ప్రభు యొక్క భవిష్యత్ జ్ఞానం మరియు మృత్యువును ఎదిరించే ధైర్యం చూసి అందరూ స్తంభించిపోయారు. ఇలా ఆ కర్మయోగి శ్రీ శంకర్మాణిక్ ప్రభు 28 ఫిబ్రవరి 1945న తన నశ్వర దేహాన్ని విడిచి తమ సద్గురువైన శ్రీ మార్తాండ ప్రభువు చరణాలలో లీనమయ్యారు. ఆయన సమాధి కూడా శ్రీ మార్తాండ ప్రభువుల సమాధి ప్రక్కనే చేసి దానిపై దివ్యమైన పాలరాతి దేవాలయం నిర్మించబడింది. శ్రీ సిద్ధరాజ్ మాణిక్ ప్రభు చతుర్థ దత్తావతారులు శ్రీ మాణిక్ ప్రభు మహారాజ్ కృపాలాభం సంప్రదాయకులకు మాత్రమే కాకుండా సామాన్య మానవులకు కూడా అందాలనే కారణంతో శ్రీ ప్రభువు గాది యొక్క సామర్థ్యం నిలిచి ఉంది. గాదీపై ఆసీనులయ్యే ప్రతినిధి యొక్క అసమాన దివ్యత్వం సాక్షాత్కరిస్తుంది. శ్రీ శంకరమాణిక్ ప్రభు యొక్క మహాప్రయాణం తరువాత వారి పుత్రులు శ్రీ సిద్ధరాజ్ మాణిక్ ప్రభు ఈ సకల మత పీఠం యొక్క పంచమాధికారిగా శ్రీ ప్రభువు గాదీపై ఆసీనులయ్యారు. శ్రీ సిద్ధరాజ్ మాణిక్ ప్రభు బుధవారం 1 ఫిబ్రవరి 1939న మాణిక్ నగర్లో జన్మించారు. శ్రీ శంకర్మాణిక్ ప్రభు జ్యోతిష్శాస్త్ర పారంగతులై ఉండడం వల్ల శ్రీ సిద్ధరాజు గారి జాతకం చూశారు. వారికి ఈ బాలకుడు అత్యంత తేజస్వి మరియు దీర్ఘాయుష్కులై ఉండి రూపంలో ప్రత్యక్షంగా శ్రీ మార్తాండ ప్రభువులు తిరిగి అవతరించినట్లుగా అనిపించింది. చిన్నతనంలో శ్రీ సిద్ధరాజును రాజా అని ప్రేమతో పిలిచేవారు. శ్రీజీ యొక్క అసమాన త్రికాల దర్శన సాక్ష్యాలు వారి బాల్యలీలల ద్వారా తెలిసేవి. వీరు జన్మతోనే సిద్ధపురుషులు. వారి బాల్య స్నేహితులలో అన్ని జాతుల మతాల పిల్లల కలయిక ఉండేది. చిన్నప్పటి నుండి వీరికి ఆటలంటే ఇష్టం. వీరి విద్యాభ్యాసం గ్వాలియర్లోని సుప్రసిద్ధ సింధియా స్కూల్లో జరిగింది. పాఠశాలలో ఉన్న సమయంలో సౌమ్యంగా వినమ్రంగా నడుచుకుని చిన్నవారి నుండి పెద్దవారి వరకు అందరి మనస్సులను ఆకర్షించారు. 1956వ సంవత్సరంలో 10వ తరగతి ఉత్తీర్ణులైన తరువాత శ్రీజీ గారి మాతృశ్రీ లక్ష్మీబాయి అనగా మామీ సాహెబ్ గారు మాణిక్ నగర్ సంస్థానం యొక్క కార్యభారం వహించడానికి పిలిపించుకున్నారు. 1956వ సంవత్సరం మార్గశిర మాసం దత్త జయంతి ఉత్సవాల ఆరంభంలో శుభముహూర్తంలో విధియుక్తంగా దివ్య సమారంభంతో శ్రీ సిద్ధరాజు ప్రభుగారిని శ్రీ ప్రభు గాదీపై ఆసీనులను చేయడం జరిగింది. ఆ సమయంలో శ్రీజీ గారి వయస్సు 18 సంవత్సరాలు. అంత లేత వయస్సులో సంస్థానం యొక్క కార్యభారం వహిస్తున్నప్పటికీ ఎటువంటి ప్రతికూల పరిణామాలు ఎదురవనీయలేదు. శ్రీ మాణిక్ ప్రభు కృపాబలం ఉండడం వల్ల కొన్ని మంచి పనులు తమ చేతుల నుండి జరుగుతాయని శ్రీజీ గారి దృఢ నమ్మకం. శ్రీ మాణిక్ ప్రభువు తమ నుండి లోక కళ్యాణ కార్యాలు చేయించుకుంటారని నమ్మారు. ప్రభు కృపకు పాత్రులైన శ్రీ సిద్ధరాజు ప్రభువు గారు ఎంత అధికార సంపన్నులో దీనివల్ల ఊహించవచ్చు. శ్రీజీ గారి వినమ్రమైన నడవడిక వల్ల వారి అధికార దర్పం పెరిగింది. అభిజాత రసికత, బహుశ్రుతత, ప్రశాసనా కౌశల్యం, వ్యాపక విచారణా సరళి, వినమ్ర వృత్తి, ధీరోదాత్త నడవడిక, అన్ని విషయాల్లో ఆసక్తి, ఇవి వీరి వ్యక్తిత్వంలోని గొప్ప గుణాలు. సంసారికులై ఉండి సంసారానికి అంటకుండా నడుచుకోవడంలో వీరు నిస్సంశయంగా యశస్వీయుతులయ్యారు. శ్రీజీ గారి వివాహం 1 జూలై 1957న శ్రీక్షేత్రం హరిహర మఠాధిపతి పరమపూజ్య శ్రీ సమర్థ నారాయణ మహారాజు గారి పుత్రిక సౌభాగ్యవతి మీరాబాయితో జరిగింది. శ్రీజీకి ఇద్దరు పుత్రులు, నలుగురు కుమార్తెలు. విద్యాలయాలు మరియు ఇతర సంస్థలు. సంప్రదాయం యొక్క కర్తవ్యం పూర్తి చేస్తూ సామాజిక మరియు సాంఘిక కార్యాలలో శ్రీజీ అత్యంత శ్రద్ధ చూపేవారు. వారు స్థాపించిన మరియు వారి మార్గదర్శకత్వంలో వివిధ శిక్షణ మరియు సాంస్కృతిక సంస్థల వల్ల ఈరోజు సంస్థానం యొక్క కీర్తి భారతదేశంలోనే కాక విదేశాల్లో కూడా వ్యాపించింది. శ్రీజీ గారు ఆధ్యాత్మిక భావనను ప్రజల్లో పెంచడంలో యశస్వీయుతులయ్యారు. దాంతోపాటే 6 దశాబ్దాల కంటే ఎక్కువ కాలం వారి నేతృత్వంలో మాణిక్ ప్రభు సంస్థానం ఒక ఆదర్శ సాంఘిక సంస్థగా రూపుదిద్దుకుంది. సామాజిక శిక్షణా సంస్థలు అభివృద్ధి జరిగి జనులకు వీటి వల్ల సరి అయిన మార్గదర్శకత్వం లభించి ఈ ప్రాంతంలో ఒక ఆదర్శ శైక్షణిక సంస్థలుగా గుర్తింపు పొందుతున్నాయి. వారి కాలంలో స్థాపన జరిగి ప్రస్తుతం విజయవంతంగా నడపబడుతున్న విద్యా సంస్థలు Shri Manik education society, Manik public school, Shri Manik institute of information technology, Shri Manik Prabhu Shikshana Samiti, Shri Manik Vidyalayam, Shri Manik Prabhu ప్రాథమిక పాఠశాల, శ్రీ మాణిక్ ప్రభు గ్రంథాలయం, శ్రీ మాణిక్ ప్రభు విద్యార్థి వసతి గృహం, శ్రీ మాణిక్ ప్రభు అనాథాలయం, Shri Manik Prabhu school for the blind, Manigiri welfare trust, Shri Manik Prabhu వేద పాఠశాల, సంస్కృత పాఠశాల, సంగీత విద్యాలయం, సాంస్కృతిక ప్రతిష్టాన్, శ్రీ మాణిక్ ప్రభు క్రీడామండలి. సంగీత కవిత్వాది విషయాలలో శ్రీజీ గారి నైపుణ్యం అందరికీ విదితమే. వీరి కావ్యాలలో మార్తాండ మాణిక్ ప్రభు వలె వేదాంతం అంతర్లీనంగా ఉండి భక్తి ప్రతి పదానికి కనిపిస్తుంది. ప్రతికూల పరిస్థితుల్లో గాంభీర్యంగా దృఢశక్తితో ఉన్నట్లుగా వారు రాసిన ప్రభు జవళి అసతా అసతా మగ చింతా మజక ఈ మరాఠీ పదాల వల్ల స్పష్టంగా తెలుస్తుంది. అనగా ప్రభు మన వద్దనే ఉన్నప్పుడు చింత మనకేలా? శ్రీజీ గారి కార్యభారంలోనే 1960వ సంవత్సరంలో శ్రీ మార్తాండ ప్రభు జన్మశతాబ్ది మహోత్సవం, 1965వ సంవత్సరంలో శ్రీ ప్రభు మహానిర్యాణ మహోత్సవం, 1977వ సంవత్సరంలో శ్రీ మనోహర్ ప్రభు మహానిర్యాణ మహోత్సవం, 1981వ సంవత్సరంలో శ్రీ బాబాసాహెబ్ మహారాజ్ జన్మ శతాబ్ది మహోత్సవం, 1986వ సంవత్సరంలో శ్రీ మార్తాండ మాణిక్ ప్రభు మహానిర్యాణ అర్ధ శతాబ్ది మహోత్సవం, 1989లో శ్రీ గాయత్రి పురశ్చరణ మహాయజ్ఞం మరియు మాణిక్ నగర్ గాణ్గాపూర్ పాదయాత్ర, 1995వ సంవత్సరంలో సార్ధ శత సంవత్సరీక జయంతి మహోత్సవం, 1998వ సంవత్సరంలో శ్రీ ప్రభు మందిర మహాకుంభాభిషేకం, ఇలా అనేక మహామహోత్సవాలను నిర్వహించి సంస్థానం యొక్క గౌరవాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లారు. 1969లో మరియు 93వ సంవత్సరంలో శృంగేరి పీఠాధిపతులు జగద్గురు శంకరాచార్యులు శ్రీ సంస్థానాన్ని సందర్శించి శ్రీజీ గారి కార్యక్రమాలను చూసి ముక్త కంఠంతో ప్రశంసించి గౌరవించారు. శ్రీజీ గారు సంప్రదాయ వ్యాప్తి కోసం ముంబై, ఢిల్లీ, చెన్నై, పూనా, షోలాపూర్, హైదరాబాద్, నాగపూర్, జల్గావ్, భుసావల్, అహ్మదాబాద్, ఔరంగాబాద్, బీడ్, లాతూర్, కర్నూలు మొదలైన పట్టణాలు, నాందేడ్, గుల్బర్గా, బీదర్ వంటి చిన్న పట్టణాలు, అలాగే మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ మొదలైన రాష్ట్రాలలోని చిన్న పెద్ద గ్రామాలను సందర్శించారు. శ్రీజీ గారు ఈ ప్రచార యాత్రలతో సంస్థానం కీర్తి ధ్వజాన్ని ఆసేతు హిమాచలం ఎగురవేశారు. శ్రీజీ గారి కార్యనిర్వహణలో సంస్థానం సర్వతోముఖాభివృద్ధి సాధించింది. భక్తజనుల సౌకర్యార్థం అనేక కొత్త వసతులు కల్పించబడ్డాయి. శ్రీ ప్రభు భక్తుల ప్రాపంచిక మరియు పారలౌకిక కోరికలను తీర్చడం కోసం శ్రీజీ గారు అహోరాత్రులు శ్రమించారు. అక్టోబర్ 6, 2009 శ్రీజీ గారు తమ భౌతిక స్వరూపాన్ని విడిచి ప్రభు స్వరూపంలో లీనమయ్యారు. ప్రభుభక్తులకు వీరి ఆశీర్వాదం మరియు మార్గదర్శనం చాలా కాలం లభించింది. వీరి సమాధి మందిరం శ్రీ మార్తాండమాణిక్ ప్రభు మరియు శంకరమాణిక్ ప్రభు మందిరాల పరిసరాలలో నిర్మించబడింది. శ్రీ జ్ఞానరాజ్ మాణిక్ ప్రభు. శ్రీ సిద్ధరాజ్ మాణిక్ ప్రభువుల మహానిర్యాణం తరువాత సకల మత ప్రభుపీఠంపై ఆరవ పీఠాధిపతిగా వారి జ్యేష్ఠపుత్రులు శ్రీ జ్ఞానరాజ్ మాణిక్ ప్రభు మహారాజు గారు ఆసీనులయ్యారు. వీరు 3 డిసెంబర్ 1958వ సంవత్సరంలో జన్మించారు. వీరు విద్యా విభూషితులై మాస్టర్ డిగ్రీ పొందారు. వీరు కూడా గ్వాలియర్లోని సింధియా స్కూల్లో విద్యను అభ్యసించి అర్థశాస్త్రంలో ప్రథమ స్థానంలో 1975-76 సంవత్సర సర్వోత్కృష్ట విద్యార్థిగా స్వర్ణ పతకంతో భారత రాష్ట్రపతి చేత గౌరవించబడ్డారు. వీరికి సంస్కృతం, హిందీ, ఉర్దూ, మరాఠీ, ఇంగ్లీష్, కన్నడ మొదలైన భాషల్లో ప్రావీణ్యం ఉంది. ఆధ్యాత్మ విద్యా విధానం విద్యలలోకెల్లా ఆధ్యాత్మిక విద్య శ్రేష్టమైనదని భగవంతుడు అన్నట్లుగా దానిని అనుసరించి ఆధ్యాత్మికం, వేదాంతం, కావ్యశాస్త్రం వారికి ఇష్టమైన విషయాలు. తమ ఉన్నతమైన కల్పనాశక్తితో ఎన్నో కావ్యరచనలు చేశారు. వారి కావ్యరచనలు జ్ఞానలహరి అనే హిందీ కవితా సంపుటిగా ప్రచురింపబడింది. వీరి కావ్యరచన చూసి సుప్రసిద్ధ రాష్ట్ర హిందీ కవి పండిత్ దినకర్ గారు అభినందించారు. వీరు తమ కావ్యరచన ఎక్కువగా ఆధ్యాత్మిక, సామాజిక విషయాలపై వ్రాస్తారు. మాణిక్ ప్రభు చరిత్ర, మార్తాండ ప్రబోధ 1, మార్తాండ ప్రబోధ 2 వీటిని హిందీలో రచించి సంస్థానం యొక్క గ్రంథ సంపదను వృద్ధిపరిచారు.
1975వ సంవత్సరం నుండి మాణిక్ రత్న అనే మాసపత్రికను ప్రచురింపజేస్తున్నారు. సంప్రదాయ ప్రచారానికి నిజమైన గుర్తింపు వారి ఆధ్యాత్మిక ప్రవచనం వల్ల లభించింది. సంస్కార్ టీవీ ఛానల్లో సంవత్సర కాలం ప్రతి గురువారం వీరి ప్రవచన కార్యక్రమ ప్రసారం జరిగింది. శ్రీజీ యొక్క ఆధ్యాత్మిక యోగ్యతను గౌరవించడానికి గుల్బర్గా విశ్వవిద్యాలయం వీరిని గౌరవ డాక్టరేట్ అందించి సత్కరించింది. వీరు 30 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం సంస్థాన కార్యదర్శిగా కార్యభారం వహించడం వల్ల, సంస్థానం మరియు సంప్రదాయాన్ని పరిపూర్ణంగా అభ్యసించడం వల్ల జీవనంలో ఉదాత్తత మరియు భవ్యత మొదలైన వాటిపై నిశ్చయమైన కల్పన కలిగి ఉన్నారు. మాణిక్ ప్రభు సంప్రదాయంలోని ప్రతి విషయం రాజయోగానికి తగినట్లుగా వైభవోపేతం కావాలని, మాణిక్ నగర్ అభివృద్ధి చెందడానికి కావలసిన మార్పు తీసుకురావాలని వారు నిరంతరం శ్రమిస్తున్నారు. భండార్ఖానా యొక్క నూతన నిర్మాణం మరియు ఆధునికీకరణ, మాణిక్ ప్రభు మందిర పరిసరాలలో సుశోభీకరణ, భక్తులకు ఆధునిక వసతులతో కూడిన నివాస వ్యవస్థ కొరకు నూతన కట్టడాలు, సంస్థానంలోని సిబ్బందిని కలుపుకొని వెళ్లడం వంటి వాటిని ప్రముఖంగా చెప్పవలసిన అవసరం ఉంది. ఇలా సంస్థాన అభివృద్ధికి అనేక విధాలుగా కృషి చేస్తున్నారు. ఈ కార్యంలో శ్రీజీ గారికి వారి సోదరులైన శ్రీ ఆనందరాజ్ గారి విశేష సహకారం లభిస్తుంది. శ్రీ ఆనందరాజ్ గారు సంస్థానం యొక్క కార్యదర్శిగా కార్యభారం వహిస్తున్నారు. శ్రీజీ యొక్క వివాహం జహీరాబాద్కు చెందిన శ్రీ వెంకట్రావు కులకర్ణి గారి కుమార్తె సౌభాగ్యవతి శుభదతో జరిగింది. వీరికి ముగ్గురు పుత్రులు మరియు ఒక పుత్రిక ఉంది. వీరి జ్యేష్ఠ పుత్రులు శ్రీ చైతన్యరాజ్ శ్రీ సంస్థానం యొక్క సహకార్యదర్శిగా ప్రభుసేవ చేస్తున్నారు. అసాధారణ జ్ఞానం, ప్రచండ విద్వత్తత, వ్యాపక అనుభవం, విశాల కర్తృత్వం మరియు కుశల కార్యదక్షత వీటి బలంపై శ్రీజీ సకలమత సంప్రదాయానికి విశాల వైభవోపేత రూపం తీసుకువచ్చి మాణిక్ ప్రభు సంస్థానం యొక్క కీర్తి ధ్వజాన్ని ఆసేతు హిమాచలం ఎగురవేస్తారని అందరికీ దృఢమైన నమ్మకం ఉంది. శ్రీజీ యొక్క కార్యనిర్వహణలో సంస్థానం యొక్క సర్వతోముఖాభివృద్ధి జరుగుతుంది. భక్తుల కోసం అనేక కొత్త వసతులు కల్పించబడుతున్నాయి. శ్రీ ప్రభు భక్తుల ఐహిక లౌకిక శ్రేయస్సు కోసం శ్రీజీ అహర్నిశలు శ్రమిస్తున్నారు. ప్రభు సంప్రదాయకులకు వీరి కృపాఛత్రంతో ప్రభు సంప్రదాయం మరియు ప్రభు సంస్థానం యొక్క ఉత్తరోత్తర అభివృద్ధి జరగాలని ప్రభు చరణాల వద్ద ప్రార్థిస్తున్నాము. జై గురు మాణిక్. శ్రీ దత్తాత్రేయార్పణమస్తు. శ్రీ గురు మాణికార్పణమస్తు. ఫలశ్రుతి. సాక్షాత్ దత్తాత్రేయ స్వరూపులైన శ్రీ మాణిక ప్రభు మహారాజు గారి ఈ దివ్య చరిత్రను ఎవరైతే శ్రద్ధాభక్తితో పఠిస్తారో వారి మనస్సులోని అన్ని కోరికలు తీరి వారికి ప్రభు కృపాకటాక్షాలు ఎల్లప్పుడూ లభిస్తాయి. సకలమత సంప్రదాయంలో ప్రభువును మూడు పద్ధతులలో ఉపాసించవచ్చు. మొదటిదైన ఆధ్యాత్మిక ఉపాసనలో ప్రభువు పరబ్రహ్మ స్వరూపమై ఉందురు. నిష్కామ భావనతో ప్రభు చరితామృత పారాయణం చేయడం వల్ల ప్రభు యొక్క సచ్చిదానంద స్వరూప సాక్షాత్కారం కలుగుతుంది. రెండవదైన ఆధిదైవిక ఉపాసన అనగా దత్తాత్రేయులే చతుర్థావతారంలో శ్రీ సద్గురు మాణిక ప్రభువు రూపంలో అవతరించారు.
ఆదిదైవిక ఉపాసనా పద్ధతిలో మనం ఈ చరితామృత పారాయణం చేస్తే ప్రభుకృపతో ధర్మార్థ కామ మోక్షములు ప్రాప్తిస్తాయి. ఇక మూడవది, ఆది భౌతిక రూపంలో మాణిక ప్రభువులు బయాదేవి మరియు మనోహర నాయక్ దంపతులకు రామతీర్థ క్షేత్ర సమీపంలోని లాడవంతి గ్రామంలో జన్మించి భక్తుల కోరికలను తీర్చే కల్పవృక్షం వలె సిద్ధగురువు రూపంలో అవతరించారు. ఈ రూపంలో ప్రభువును ధ్యానించి ఈ చరిత్ర పారాయణం చేస్తే సంతానం కావాలనుకునే వారికి సంతాన ప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి, ఆరోగ్య ప్రాప్తి, వ్యాపార వృద్ధి, సౌభాగ్య ప్రాప్తియే కాకుండా సర్వాభీష్టాలు నెరవేరి ప్రభు కృపాశీర్వాదాలు లభిస్తాయి. ఈ చరిత్ర చదివేవారికి మరియు వినేవారికి ప్రభు అఖండ కృపాశీర్వాదం ఎల్లప్పుడూ లభించుగాక. శ్రీ దత్తాత్రేయార్పణమస్తు. శ్రీ గురు మాణికార్పణమస్తు. ఇంతటితో శ్రీ సద్గురు మాణిక ప్రభు మహారాజ్ వారి నిత్య పారాయణ గ్రంథం సమాప్తం. శ్రీ మాణిక్య ప్రభు మహారాజ్కి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you. మరొక చరిత్రతో మళ్ళీ కలుద్దాం.